నమస్తే అండి, నేను రజా. జానీ మాస్టర్ జానీ మాస్టర్ మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీ వెనుక మరేదో కుట్ర జరగబోతున్నట్లయితే అర్థమవుతుంది ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే. కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మరోసారి జైలుకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పర్లే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే సిచ్యువేషన్ అలా మారుతుంది జానీ మాస్టర్ విషయంలో. అసలు ఏం జరుగుతుందంటే, జానీ మాస్టర్కి సంబంధించి ఎవరైతే సదరు మహిళ కేసు పెట్టారో, అంటే ఆమె పేరు చెప్పను నేను, ఆ కేసు పెట్టారో చెప్పకూడదనమాట. ఆ మహిళ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్కి, వెబ్ ఛానల్స్కి, టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తుందన్నమాట. అంటే ఆమె ఏదైనా ఒక ప్రొవోకింగ్ స్టేట్మెంట్ ఇచ్చినా, లేదంటే ఆమె కేసుని మ్యానిపులేట్ చేసే విధంగా చేసినా, ఏది మాట్లాడినా సరే మీరు కంటెంప్ట్ ఆఫ్ the court వేసుకోవచ్చు అనమాట. సో వెయిట్ చేయండి, ఎక్కడ కూడా లూజ్ టాక్ ఇవ్వకండి, లూజ్ టంగ్ ఇవ్వకండి. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఆమె సోషల్ మీడియాలో ఏదో మాట్లాడింది, జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కూడా జానీ మాస్టర్కి వాళ్ళు సపోర్ట్గా చేస్తారు, నన్ను ఏదో టార్గెట్ చేశారు అన్నట్లుగా రకరకాల వార్తలు అయితే సోషల్ మీడియా వ్యాప్తి చెందుతున్నాయి. కాబట్టి గుర్తుంచుకోండి, ఆమె అలా మాట్లాడినప్పటికీ కూడా జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎవరు కూడా ఆమె విషయంలో ఒక పరిధికి మించి స్పందించొద్దు. నేను సింపుల్ అడ్వైజ్ ఏంటంటే, ఆమె ఫోటోలు కూడా మీరు వాడొద్దు. అదేవిధంగా ఆమె పేరును కూడా మీరు ఇంక్లూడ్ చేయొద్దు ఏ విషయంలో కూడా. ఎందుకంటే ఆమె పెట్టినటువంటి కేసులు అలాంటివి అన్నమాట. ఆయన మీద పోక్సో కేసు పెట్టింది, మత మార్పిడికి సంబంధించి కేసు పెట్టింది, టార్చర్ చేశాడని చెప్పేసి కేసులు పెట్టింది, అంటే సిగరెట్లు ఏదో కాల్చారని చెప్పేసి వాళ్ళ వైఫ్ ఎవరో జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా ఆమెను ఇబ్బంది పెట్టారన్నగా కేసులు పెట్టింది. కాబట్టి ఆమె విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, కానీ బ్యాలెన్స్డ్గా మనం మాట్లాడవచ్చు. జానీ మాస్టర్కి మనం మన వైపు నుంచి మనం ఎవరి మద్దతు వాళ్ళు తెలియజేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను జానీ మాస్టర్కి చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సదరు మహిళ మాట్లాడారని చెప్పేసి మీరు మాట్లాడొద్దు, బయటకు రావద్దు. ఏదైనా ఉంటే కోర్టు త్రూ చూసుకోండి. నెక్స్ట్ విషయం ఏంటంటే, ఇదేదో ఒక బిగ్ ఈవెంట్లో చేయబోతున్నట్టయితే కనిపిస్తుందండి, బిగ్ ఈవెంట్లో చేయబోతున్నట్టు కనిపిస్తుంది. దీంట్లో పావులు మాత్రం ఎవరు కూడా కావద్దు. ఎందుకు బిగ్ ఈవెంట్ అంటే, ఒక యూట్యూబ్ ఛానల్కి ఈ కేసు వచ్చేసి జ్యుడిషియరీ పరిధిలో ఉండగానే, కోర్టు పరిధిలో ఉండగానే సదరు మహిళ ఆ కేసుకు సంబంధించి పూర్వపరాలు అన్నింటినీ కూడా బయటకు వ్యక్తపరుస్తూ ఉంటే దానికి సంబంధించి సాక్షులు ప్రభావితం అవడమో, లేకపోతే అదవడమో ఇదవడమో రకరకాలైతే ఉంటాయి అనమాట. అసలు కోర్టులో ఉన్నటువంటి ఒక కేసు గురించి మాట్లాడడమే తప్పైతే దాని గురించి ఆమె వివరిస్తా, అదేవిధంగా మాస్టర్కి సంబంధించి కూడా మాట్లాడతా చాలా మళ్ళీ కామెంట్స్ చేయడంతో జరిగిందనమాట. అదేవిధంగా అల్లు అర్జున్ కూడా తన వెనక లేడని, సుకుమార్ కూడా తన వెనక లేడని, ఓకే లేకపోతే లేకపోయి ఉండొచ్చు, అది మీరు చెప్పినారు కాబట్టి ఒప్పుకుందాం. కానీ ఏంటంటే ఎవరో పెద్దోళ్ళు మాత్రం అయితే ఉన్నారు, చిన్న చితకోళ్ళు అయితే లేరు. అయితే ఆ సదరు యాంకర్ కూడా ఒక క్వశ్చన్ అడిగిందనమాట. నాకు ఆమె అగ్రెసివ్ అయిపోయింది వెంటనే. ఏమని అడిగింది, అమ్మా మరి మీరు ఫోర్ ఇయర్స్ అంటే నీకు మైనర్ కంటే ముందు ఈ పని చేశాడని చెప్పావు కదా, సో అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు నాలుగైదు ఏళ్ళు అవుతుంది కదా, మరి నువ్వు ఎందుకని చెప్పేసి ఇంతకాలం ఆయన దగ్గర పనిచేసావు, నవ్వుతా మాట్లాడావు, మాస్టర్ నాకు లైఫ్ ఇచ్చాడని చెప్పావు, అది చెప్పే ఇది చెప్పేదో సినిమాకి సంబంధించి కూడా మీరు మాట్లాడేది జరిగింది, మరి ఆ రోజు ఎలా మాట్లాడారమ్మా అని చెప్పేసి అడిగితే ఆమె వెంటనే ఫైర్ అయిపోయింది, మీరు ఒక మహిళ కదా, ఈ విధంగా ఎలా మాట్లాడతారు, అలా చేస్తారు, అది ఇది అని చెప్పేసి. కాబట్టి ఏదో మ్యానిపులేషన్ అయితే జరుగుతుంది మాస్టర్ ఇంటర్నల్గా, అది బహిరంగంగా అయితే బయటకైతే అయితే రావట్లేదు. బట్ గట్టి స్కెచ్ అయితే వేసుకొని వచ్చారు, జాగ్రత్తగా అయితే ఉండండి. రెండోది ఏంటంటే ఎవరైతే ఈ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళు రెచ్చగొట్టే విధంగా చేస్తే కనుక ఎవరు కూడా, మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు ట్రిగ్గర్ అవ్వద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో pawan kalyan గారి అభిమానులు కూడా ఇప్పుడు రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే జరగబోతున్నట్టుగా రీసెంట్ వీడియోస్ చూస్తుంటే అర్థమవుతుంది. ఏం లేదు, మీరు కూడా ఇలాంటి ఇష్యూస్లో అంటే అసలు అక్కడ న్యాయం అన్యాయం అనేది ఇంకెవరికి తెలియదు. కోర్టు అపరాధుల్ని నిరపరాధుల్ని ఇంకా గుర్తించలేదు. అయినప్పటికీ కూడా మనల్ని కూడా ఒక బూచిగా చూపించి వీళ్ళంతా కూడా తప్పు చేసేటటువంటి వ్యక్తులకి మద్దతుగా నిలబడ్డారనే ప్రొజెక్షన్ ఇస్తుంది. ఈ సమాజం ఎలా ఉంటుందంటే మహిళలకి చాలా అండగా ఉంటుంది అనమాట. అంటే అది తప్పు కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, లే ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, ఇటీవల సుభాష్ అని చెప్పేసి ఒక అతను సూసైడ్ చేసుకుని చనిపోయినాడు. ఎందుకు చనిపోయినాడంటే వైఫ్ పెట్టే టార్చరు. పర్ ఇయర్కి కొన్ని లక్షల మంది మగవాళ్ళు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు, ఎందుకంటే వైఫ్లు పెట్టే టార్చర్ వల్ల. కాబట్టి మగాళ్ళు అంత తేలిక బయటకు అయితే చెప్పుకోరు. బట్ ఏదైనా జరుగుండొచ్చు ఆ రోజున, దానికి సంబంధించి ఎవిడెన్స్ అయితే కావాలి. ఆ ఎవిడెన్స్ కనుక ఆమె ప్రూవ్ చేస్తే కనుక జానీ మాస్టర్కి తప్పు చేశాడని చెప్పేసి నిరూపణ అయితే ఆ రోజున మేమే ముందుకు వస్తాం, జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసినాడని. ఒక కేసు ఒక కోర్టు పరిధిలో ఉండగానే సో ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వచ్చి దాని ప్రొడ్యూస్ ప్రొసీడింగ్స్ సంబంధించి అన్నీ కూడా మూవ్ అవుతూ ఉంటే ఈ రోజున సదరు మహిళ బయటకు వచ్చి మరోసారి మ్యానిపులేటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటే దాని మీద ట్రిగ్గర్ అయ్యి ఎవరు కూడా మాట్లాడొద్దు అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. మరి ముఖ్యంగా ఈ కోవలోకి జనసేన పార్టీ కార్యకర్తలే టార్గెట్గా కనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే జానీ మాస్టర్ విషయంలో జనసైనికులు వాళ్ళు ఫేస్ చేసినటువంటి తీరు కానీ, అంటే సదరు మహిళలు ఎక్కడ కూడా టార్గెట్ చేయలేదు. బట్ జానీ మాస్టర్ అలాంటి కాదే కా అలాంటి వాడు కాదేమో అని చెప్పేసి ఒక డిఫెండ్ మోడ్లో అయితే ఉన్నారు, అంతే తప్ప సదరు మహిళని అటాక్ చేయలేదు. అంటే మాటల దాడి లాంటిది కానీ సోషల్ మీడియాలో అబ్యూజివ్ కామెంట్స్ కానీ ఏం లేదు. ఎక్కడ దాకా ఎందుకు, సదరు మహిళ మాట్లాడారు కదా ఈ రోజున, ఆ మాట్లాడినటువంటి వీడియో ఉంది కదా, ఆ వీడియో కింద కామెంట్స్ చూడండి, మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. అంటే సమాజం ఎలా చూస్తుంది ఇప్పుడు జానీ మాస్టర్ కేసుని, సమాజం ఏ విధంగా చూస్తుంది, ఎలా చూస్తుంది అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒకటైతే చెప్తానండి, ఎప్పుడైతే తప్పు జరిగిందో అప్పుడు వెంటనే రెస్పాండ్ అయితే మాత్రమే దానికి వచ్చేసి ఒక ప్రాపర్ విధానం ఉంటుంది. అదేవిధంగా ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయగలుగుతాం. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని అన్నీ చూసుకొని ఇప్పుడు బయటకు వచ్చి, అంటే ఫైవ్ ఇయర్స్ జరిగిన వెంటనే బయటకు వెళ్ళిపోయి ఈరోజు పెట్టినా అదొక విధానం. బట్ ఆయనతో కొన్నేళ్ళ పాటు ట్రావెల్ చేసి ఈరోజు బయటకు వచ్చి ఆయన మోసం చేశాడని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ వచ్చిన నేపథ్యంలో ఇది అనేక టర్న్స్ తీసుకుంటుంది. కాబట్టి ఈ ట్రాప్లో జన సైనికులు ఎవరు పడొద్దు. మరి ముఖ్యంగా జానీ మాస్టర్ కూడా, జానీ మాస్టర్ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ లీగల్ అడ్వైజ్ ముందు అడ్వైస్తోనే ముందుకెళ్ళాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా సదరు మహిళ ఏదో బ్యాలెన్స్ లేకుండా కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా బ్యాలెన్స్ తప్పితే మాత్రం దాని పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేబీ కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉందో తెలియదు. బట్ జానీ మాస్టర్ నుంచి అయితే ఆయన నేను నేను నిరపరాధి, నాకు అసలు ఏ సంబంధం లేదని ఆయన వాదన ఆయన వినిపించుకుంటున్నాడు. మళ్ళీ చెప్తున్నా, జానీ మాస్టర్ తప్పు చేస్తే నెక్స్ట్ వీడియో నేనే చేస్తాను, జానీ మాస్టర్ ఇలా తప్పు చేశాడని చెప్పేసి. బట్ ఇంకా ఆయన ఐదు సంవత్సరాల పాటు ఉండి ఇటీవల ఒక రేఖా మాస్టర్ అనుకుంటా, ఆమె కూడా వీడియో చేస్తున్నారు జానీ మాస్టర్కి సంబంధించి రోషన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడతా. అదేవిధంగా నేను నాకున్నటువంటి కాంటాక్ట్స్తో జానీ మాస్టర్ గురించి తెలుసుకున్నప్పుడు ఆయన ఎక్కడ చూసినా మంచోడు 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 అని అన్న తప్ప ఈ చెడ్డోడు, ఇలాంటోడు, పనికిమాలినోడు, ఆ ఉమనైజర్, లేదంటే అమ్మాయిలను వాడుకుంటాడు, ఇబ్బంది పెడతాడు అని నేను ఎక్కడ కూడా వినలేదు. మరి దాని రీత్యానేమో నాకైతే అర్థం కావట్లేదు. జానీ మాస్టర్ని టార్గెట్ చేయాలంటే ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక మహిళ బయటకు వచ్చారు, మాట్లాడారు, కేసు అయింది, కో కోర్టుకు వెళ్ళాడు, జైలుకి పోయాడు, గడిపాడు అక్కడ, తర్వాత బయటకు వచ్చాడు. మీరు ఇక్కడ గమనిస్తే కనుక అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు కదా. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన రోజున అక్కడికి వెళ్ళాడు అనమాట. ఎవరిని? ఆ బాబుని కలవడానికి. ఎవరైతే రేవతి గారు ఉన్నారో వాళ్ళ చనిపోయారు కదా, వాళ్ళ అబ్బాయి మెడికల్ కేర్లో ఉంటే, సో ఆ అబ్బాయిని చూడడం కోసం చెప్పేసి జానీ మాస్టర్ వెళ్తే అక్కడ అల్లు అర్జున్ గారికి సంబంధించి కూడా అడగడం అయితే జరిగింది. అప్పుడు ఆయన చెప్పాడు హుందాగా, నేను ఇది కోర్టు పరిధిలో ఉంది, దీని గురించి నేను ఎక్కడ కూడా మాట్లాడకూడదు, సో ఒకవేళ నేను మాట్లాడితే సాక్షులు ప్రభావితం చేసినటువంటి వ్యక్తి అవుతాను. అదేవిధంగా మన అల్లు అర్జున్ గారి కేసుకి సంబంధించి కూడా మాట్లాడితే ఆయన జైల్లో ఉంటున్నారు కదా అని చెప్పేసి, సో దాని గురించి కూడా మనం మాట్లాడకూడదు, అది కూడా కోర్టు పరిధిలో ఉంది, ఏదైతే అది తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు, కోర్టు నిర్ధారిస్తుంది, దాన్ని బట్టి నాకు ముందుకెళ్తా ముందుకెళ్తారు, నాకు కోర్టు మీద అపారమైన నమ్మకం ఉందని చెప్పేసి జానీ మాస్టర్ క్లియర్గా చెప్పినాడు. సో ఫైనల్గా ఫైనల్ టచ్ ఏంటంటే సోషల్ మీడియాలో ఎగనెస్ట్గా సదరు మహిళగా నడుస్తుంది. జానీ మాస్టర్ అయితే కనుక పీస్ఫుల్గా వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఉన్నాడు. సో ఇలాంటి టైంలో సదరు మహిళ బయటకు వచ్చి వివిధ మీడియా ఛానల్స్లో కూర్చొని, ఇప్పుడు మీడియా ఛానల్స్కి ఎక్కినంత మాత్రాన ఎక్కడా కూడా ఆమెకు న్యాయం జరగదు, జరగాల్సిందల్లా కోర్టులోనే న్యాయం జరగాలి, కోర్టు దగ్గర న్యాయం జరగాలి. మీడియా ఛానల్స్కి ఎక్కితే ఏం న్యాయం జరగదు. నన్ను బాగా నెగిటివ్ చేశారు, నన్ను అందరూ కూడా ట్రోల్ చేశారు, నన్ను అందరూ కూడా నెగిటివ్ కామెంట్స్ చేస్తూ అబ్యూజ్ అబ్యూజ్ పోస్ట్ పెట్టారు, సో అందుకని చెప్పేసి నన్ను నేను నిరూపించడం ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే సరే చూడాలి. జానీ మాస్టర్ ఏదైతే ఈ కోర్టు అంటే జ్యుడిషియరీ పరంగా ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి, దాన్ని బట్టి మనం మాట్లాడదాం. అప్పటి వరకు జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా జానీ మాస్టర్కి సంబంధించినటువంటి అంశంలో, సదరు మహిళకు సంబంధించినటువంటి అంశంలో శృతి మించి మాట్లాడొద్దు, శృతి మించి పోస్టులు పెట్టొద్దు, అది మనకు మంచిది కాదు. గవర్నమెంట్ మందైనప్పటికీ కూడా కొన్ని కొన్ని వాటిల్లో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మరి ముఖ్యంగా ఇలాంటి కేసెస్లో ఆమె పెట్టినటువంటి కేసులు మామూలుగా అయితే కాదు. ఒకటి పోక్సో కేసు, పోక్సో కేసు పడితే మొన్న ఆ ఫన్ బకెట్ భార్గవ్ అనే ఒక వ్యక్తికి ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడింది. సో అతనికి సత్ప్రవర్తన ఉంటే ఎనిమిదేళ్లకు లేకపోతే పద్నాలుగేళ్లకు రిలీజ్ చేస్తారు. అంటే సత్ప్రవర్తన బట్టి అబ్బాయి దొరికిపోయినాడు, ఇంకా కోర్టు ఇచ్చేసింది అనమాట. సో ఎందుకు దొరికాడు, ఎలా దొరికాడు అనేది మీకు అంత క్లియర్గా వద్దులే, బట్ హండ్రెడ్ పర్సెంట్ దొరికిపోయినాడు. సో అలా దొరికిపోతే కనుక ఆ రోజు నేను మాట్లాడతాను, జానీ మాస్టర్ తప్పు చేసినాడు, ఇది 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 అని చెప్పేసి. సో అప్పటి వరకు కొంచెం ఆగండి. ఆ మహిళ, సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా అబ్యూసివ్ పోస్టులు అయితే పెట్టొద్దు, బట్ ఆమె ఏదో కవరప్ చేసుకోవడానికి కోసం వచ్చేసింది. రెండోది ఏంటంటే ఆయన jagan జానీ మాస్టర్ వచ్చేసి జనసేన పార్టీ ఫేవర్ కాబట్టి మీడియా ఛానల్స్ కూడా సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెకి మంచి స్కోప్ అయితే ఇస్తాయి అనమాట. నాలుగు రోజులు ఓకుదంపుడు ఉపన్యాసాలు, ఒక వారం తర్వాత ఏముండదు, కాబట్టి ఏం పట్టించుకోవద్దు.